Hello viewers, good afternoon అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? భోజనం చేశారా అందరూ? సో మా ఏరియాలో నర్సరీకి వచ్చాము. ఎందుకు వచ్చాము అంటే మామూలుగా పాట్స్ తీసుకుందామని వచ్చాము. అంటే చెట్టు ఒకటి వచ్చేసి విరిగిపోయింది, నా దగ్గర ఉన్న తొట్టి విరిగిపోయిందని చెప్పి తొట్టి తీసుకుందామని వచ్చాము. ఇక్కడ అయితే నంబర్ ఆఫ్ ప్లాంట్స్ అండి, ఇంకా అసలు మాటల్లో కూడా చెప్పలేము. Number of plants, variety plants, indoor plants, outdoor plants, number of plants అయితే ఉన్నాయి. చాలా వెడల్పు విస్తీర్ణంతో, పొడుగు ప్లేస్తో, చాలా ఎక్కువ స్పేస్తో ఉంది నర్సరీ. చిన్న నర్సరీ కాదు. నేను అక్కడి నుంచి అయితే ఒక మొక్కను తీసుకొచ్చుకున్నాను. సో ఆ మొక్క వచ్చేసి ఇండోర్ ప్లాంట్. ఇంకా పేరు అడిగితే చెప్పలేదు, ఇండోర్ ప్లాంట్ అని చెప్పారు వాళ్ళు. నేమ్ అయితే స్పెసిఫిక్గా ఈ నేమ్ అని అయితే ఏం చెప్పలేదు. నాకు కూడా ఇది నేమ్ ఏంటి తెలీదు, బట్ ఇండోర్ ప్లాంట్ అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళైతే ఈ పాట్లో పెట్టించారు. నేను కింద కొమ్మలన్నీ కూడా కట్ చేశాను, ఎందుకంటే కొంచెం రూట్స్కి గాలి వెళ్ళడానికి కోసమని కింద కొమ్మలు కట్ చేశాను. కట్ చేసి దీంట్లో నాకు మూడు మొక్కలు అనేవి వచ్చాయి. ఈ త్రీ ప్లాంట్స్ని కూడా నేను వేరే వేరే మొక్కలు చేసి ఇంకా ఎక్కువగా గ్రో చేద్దామని చెప్పేసి దీన్ని నేను వేరు చేస్తున్నాను. ఇంకా వేరు చేసి పీకేసరికి ఏమైంది అంటే లోపల ఉన్న వేర్లన్నీ కూడా బలంగా ఉండేసరికి వేర్లు కట్ అయిపోయి ఓన్లీ పైకి కొమ్మ మాత్రమే వచ్చింది. బట్ ఎలాగో అలాగా మట్టి మొత్తం తీసేసి ఒక రెండు పిలకల్ని ఒక దాంట్లో పెట్టాను, ఇంకొక రెండు మొక్కల్ని ఇంకొక దాంట్లో పెట్టాను. రెండు వచ్చేసి బయట పెట్టాను, అసలు ఎండకు ఉండదంట. ఇంకొక మొక్క ఇంకా దీంట్లో కూడా ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి, అవి వచ్చేసి లోపల పెట్టాను. సో ఈ ప్లాంట్కి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు ఇదేం ప్లాంటో తెలియదు కానీ మొక్కల రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే త్రీ హండ్రెడ్కి ఇచ్చాడు. Thanks for watching. Bye. Subscribe.